గత 11 ఏళ్లుగా ఎప్పుడూ లేని యూరియా కొరత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కృత్రిమంగా కొరత సృష్టించి రైతులను అయోమయానికి గురిచేస్తున్నారని, ఈ వర్షాకాలానికి సంబంధించి గత ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు కేంద్ర ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా అందించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుగానే యూరియా కొరత ఉందని రైతులకు తప్పుడు సమాచారం ఇచ్చి కృత్రిమంగా యూరియా కొరత సృష్టించి దళారులకు లబ్ధి చేకూరే విధంగా చేసి కేంద్ర ప్రభుత్వంపై విష ప్రచారం చేస్తుందని బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్ బాబు బీజేపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం పంటల సాగుకు ముందే రాష్ట్ర ప్రభుత్వం అడిగిన వెంటనే ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు రాష్ట్రానికి కావలసిన యూరియా సప్లై చేసిందని తెలిపారు. గతంలో బఫర్ స్టాక్ 2.70 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్ర ప్రభుత్వం వద్ద స్టాక్ ఉంది. దాంతోపాటు సెప్టెంబర్ వరకు 8 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అందించిందని, సీజన్ ప్రారంభంలో రాష్ట్ర ప్రభుత్వం 9.80 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్రానికి కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు వేల్పుల నాగార్జున్, బోడిగే వెంకటేష్, ప్రధాన కార్యదర్శి పోలోజు రాజేందర్చారి, కార్యదర్శులు బొప్పిశెట్టి సాయిరాం, కోశాధికారి బుర్రా రాజు, బీజేపీ సీనియర్ నాయకులు తోట సమ్మయ్య, పోలోజు రవీందర్, వర్యోగుల అనంతస్వామి, నారోజు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ధర యాక్చువల్లీ ధర 3,771 రూపాయలు. కానీ రైతు చెల్లించేది కేవలం 1,311 రూపాయలు. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ భరించేది 2,422 రూపాయల మరి సబ్సిడీని కేంద్రం భరించి ఈరోజు మరి రైతాంగాన్ని ఆదుకుంటున్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దాదాపు ఒక ఎకరానికి 2 యూరియా బస్తాలు అలాగే 2 డిఏపి బస్తాలు అవసరమైతే ఈరోజు ఆ సబ్సిడీ కనుక చూసుకున్నట్టయితే 9,316 రూపాయల సబ్సిడీని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా రైతాంగానికి ఇస్తున్న మాట వాస్తవం కాదా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాం. రెండు పంటలకు కలిపి ఈరోజు 18,631 రూపాయల సబ్సిడీని ప్రతి రెండు పంటలకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు రైతాంగానికి సబ్సిడీ ఇచ్చి మరి తక్కువ ధరకు యూరియాను అమ్ముతున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ సంవత్సరం దాదాపు రాష్ట్రానికి 76,000 కోట్ల రూపాయల ఏదైతే సబ్సిడీ, ఈ ఎరువుల మీద 76,000 కోట్ల రూపాయల సబ్సిడీని కేంద్రం భరించి ఈరోజు మరి ఇక్కడికి తెలంగాణ రాష్ట్రానికి రైతాంగాన్ని ఆదుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు మరి 76,000 కోట్ల రూపాయలను భరించి రైతాంగానికి యూరియా పంపిణీ చేస్తున్న మాట వాస్తవం కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.